ఒక క్షణం ఊహించండి. ఇప్పుడే, ఈ క్షణంలోనే మన భూమి తిరగడం పూర్తిగా ఆగిపోతే ఏమవుతుంది? మనకి ఏమాత్రం ముందస్తు హెచ్చరిక ఉండదు. ఈ వీడియో చివరికి మనం బతికే ఛాన్స్ ఉందా లేదా మీరే నిర్ణయిస్తారు. మన భూమి నెమ్మదిగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నిజానికి భూమి గంటకు సుమారు 1670 కిలోమీటర్ వేగంతో తిరుగుతోంది. మనము, భవనాలు, సముద్రాలు అన్నీ అదే వేగంతో కలిసి తిరుగుతున్నాయి. అందుకే మనకు కదలిక తెలియదు. ఇప్పుడు ఊహించండి, భూమి ఒక్కసారిగా ఆగిపోయింది. కానీ మన శరీరాలు ఆ వేగంతో ముందు దూసుకుపోతాయి. మనుషులు, కార్లు, భవనాలు అన్నీ విమానం నుండి బయటికి విసిరివేయబడినట్లే గాల్లోకి లేస్తాయి. గాలులు గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో వీచడం మీచడం మొదలవుతుంది. ఈ గాలులు చెట్లు, భవనాలు, నగరాలను నేలమట్టం చేస్తాయి. భూమి మీద నిలబడే అవకాశం చాలా తక్కువ మందికే ఉంటుంది. భూమి తిరగడం వల్ల సముద్రాలు కంట్రోల్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ తిరుగుడు ఆగిపోయింది. సముద్రాల నీరు భూమి మధ్య భాగానికి చేరుతుంది. కొన్ని కొన్ని ఖండాలు పూర్తిగా మునిగిపోతాయి. మనకు తెలిసిన ప్రపంచ పటం పూర్తిగా మారిపోతుంది. ఒకవైపు ఎప్పటికీ పగలే ఉంటుంది, మండిపోతుంది. మరోవైపు ఎప్పటికీ రాత్రే ఉంటుంది, గడ్డ కట్టుకుపోతుంది. గ్రావిటీలో మార్పులు వస్తాయి, ఆక్సిజన్ తగ్గిపోతుంది. భూమి జీవించలేని గ్రహంగా మారుతుంది. కానీ అసలు నిజం ఏంటంటే భూమి ఒక్కసారిగా ఆగిపోయే అవకాశం అస్సలు లేదు. ఇది జరగాలంటే కోట్లాది సంవత్సరాలు పడుతుంది. ఫైనల్లీ ఒక్క మాట, భూమి ఆగితే లైఫ్ ఉండదు. మన జీవితం కూడా అంతే, ఎప్పుడూ కదులుతూనే ఉండాలి. ఆగిపోతే సమస్య మొదలవుతుంది. భూమి ఆగిపోకూడదు, మనము ఆగిపోకూడదు. ఇలాంటి ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే టీవీ ఫ్యాక్ట్స్ తెలుగును ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.